Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sankranti సీజన్కి ఉన్న ప్రత్యేకత గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ముఖ్యంగా సంక్రాంతి సీజన్ అంటేనే ఒక సినిమాల పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ తర్వాత చాలా మందికి థియేటర్స్లో పండుగ మొదలవుతుంది. అసలు సంక్రాంతికి థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడడం అనేది ఒక ఆనవాయితీగా జరుగుతూ వస్తుంది. చాలామంది సినిమాలు చూడని వాళ్ళు కూడా సంక్రాంతి సీజన్లో సినిమాలు చూస్తుంటారు. అందుకే చాలా సినిమాలకు మామూలు రోజుల్లో కంటే కూడా సంక్రాంతి రోజుల్లో కలెక్షన్స్ ఎక్కువ వస్తాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రముఖ నిర్మాత దిల్ రాజు ప్రతి సంక్రాంతికి తన బ్యానర్ అయిన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ నుంచి సినిమా రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తారు. సంక్రాంతికి దిల్ రాజుకి భగవంతునికి భక్తునికి ఉన్నటువంటి అంబికా దర్బార్ భక్తి లాంటి బంధం ఉంటుంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, శతమానం భవతి, ఎఫ్ టూ, వారసుడు వంటి ఎన్నో సినిమాలను సంక్రాంతి సీజన్లో రిలీజ్ చేశారు దిల్ రాజు. ఈ సినిమాలతో మంచి లాభాలను చూశారు. అలానే ఈ సంక్రాంతికి మొదట రిలీజ్ అయిన సినిమా గేమ్ చేంజర్. దాదాపు ఈ సినిమా మూడేళ్ల నుంచి జరుగుతూ వస్తుంది. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా పూర్తి స్థాయిలో అంచనాలను అందుకోలేకపోయింది. ఈ సినిమా లేట్ అవ్వడంతో దిల్ రాజు దాదాపు వంద కోట్ల వరకు ఇంట్రెస్ట్ కట్టారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక గేమ్ చేంజర్ సినిమా విషయానికి వస్తే చాలా చోట్ల హౌస్ఫుల్ పడడం కూడా కొంచెం కష్టమవుతుంది. బహుశా దీనిపైన ఒక అవగాహన ఉండడం వలన ఏమో తన బ్యానర్ నుంచి మరో సినిమాను సిద్ధం చేసి ఉంచారు దిల్ రాజు. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన గేమ్ చేంజర్ సినిమా అంతంత మాత్రంగానే ఆడింది. ఈ సినిమాకి భారీ బడ్జెట్ పెట్టారు. పాటల కోసం చాలా ఖర్చు పెట్టారు. అంతేకాకుండా సినిమాలో కూడా విపరీతమైన స్టార్ కాస్ట్ ఉంది. వాళ్ళ రెమ్యునరేషన్, సాంగ్ బడ్జెట్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఉంటే ఈ సినిమా పూర్తయ్యేసరికి దాదాపు వంద కోట్లకు పైగా నష్టం వచ్చే అవకాశం కూడా ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ సంక్రాంతి కానుకగా వచ్చిన మరో సినిమా daaku Maharaj. బాబీ దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పాజిటివ్ రెస్పాన్స్ అందుకుంది. ఈ సినిమా పాజిటివ్ రెస్పాన్స్ ఈ బిజినెస్కి అంతగా వర్కౌట్ అవుతుందని చెప్పలేం. ఎందుకంటే ఈ సినిమాలో భారీ స్టార్ కాస్ట్ ఉంది. ముఖ్యంగా ఈ సినిమా ప్రొడక్షన్ విషయంలో భారీగా ఖర్చు పెట్టారు సితార్ ఎంటర్టైన్మెంట్స్. ఈ సినిమా కోసం పలుచోట్ల షూటింగ్ జరిపారు. ఈ సినిమా మామూలు కథ అయినా బాబీ ట్రీట్మెంట్ చేసిన విధానం కొంతమేరకు ఆకట్టుకుంది. బాలకృష్ణ సినిమా అంటే ఎటువంటి యాక్షన్ అంశాలుంటాయో వాటిని కూడా ఈ సినిమాలో పొందుపరిచాడు బాబీ. మంచి రెస్పాన్స్ వచ్చినా కూడా ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమా చూడడానికి ముందుకు రారు. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ అంతా కూడా ఎదురు చూసేది యాక్షన్ గురించి కాదు, ఎంటర్టైన్మెంట్ గురించి. ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ కొద్ది స్థాయిలో మాత్రమే ఉంటుంది. ఇక అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్తోనే సంక్రాంతికి వస్తున్నట్లు హింట్ ఇచ్చారు. ఈ సినిమా కథ, కథనం వంటి అంశాలు పక్కకు పెడితే పూర్తి స్థాయి వినోదంతో కూడుకుని ఉంది. ఈ సినిమాకి ఇప్పటికే పాజిటివ్ రెస్పాన్స్ మొదలైంది. సంక్రాంతి సీజన్లో వచ్చిన సినిమాలలో కొద్దో గొప్ప ఈ సినిమా పర్వాలేదనిపించుకుంది. ముఖ్యంగా లాభాల పరంగా నిర్మాత దిల్ రాజుకు ఈ సినిమా కొంత ఉపశమనం కలిగించే అవకాశం అయితే ఉంది. ఈ సినిమాకి సంబంధించి పలు జాగ్రత్తలు తీసుకున్నారు దర్శకుడు అనిల్ రావిపూడి. ఎక్కువగా షూటింగ్ చేసి ఎడిటింగ్ టేబుల్ దగ్గర డైరెక్షన్ చేయకుండా పేపర్ మీదే చాలా వరకు కటింగ్ చేశారు. మూడు నిమిషాల సీన్ పేపర్ మీద ఉంటే అది మాత్రమే షూట్ చేశాడు. అలా కేవలం డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల్లో ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసి సంక్రాంతి రిలీజ్కి సిద్ధం చేశారు. అయితే ఈ సినిమా పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేకపోయినా కొంతమేర వినోదాన్ని మాత్రం అందించింది. మామూలుగా ప్రేక్షకులు కోరుకునే వినోదం ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలలో సంక్రాంతి వస్తున్నాం సినిమాలో ఉంది. ఇక చివరగా సంక్రాంతి అంటేనే థియేటర్లకు దొరకని పరిస్థితి. ప్రతి సంక్రాంతి పోటీ వేరే లెవెల్లో ఉంటుంది. కానీ ఈ సంక్రాంతికి మాత్రం పెద్దగా పోటీ లేదు.
పెద్దగా హిట్ అయిన సినిమా కూడా లేదు. మొత్తంగా ఇది సోసోగా సంక్రాంతిని చెప్పుకోవచ్చు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.